హాయ్ అండి, ఎలా ఉన్నారు? మనకి కొంచెం జలుబు చేసినా, లేదు అనంటే బాగా ఎక్కువ పడిసం పట్టున్నా, ఇలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మన పెద్దలు, గుర్తుందా మీకు? ఏటకాళ్ళు తీసుకొచ్చి సూప్ కాసివ్వండి అని అంటారు. అవునా? ఇప్పుడు మేము చేసేది కూడా అదేనండి. ఏటకాళ్ళు సూప్ లాంటిదే కానీ సూప్ కాదు. ఎందుకనంటే దీన్ని మనం రైస్‌లోకైనా తినొచ్చు, లేదంటే రోటీస్‌లోకైనా తినొచ్చు. చాలా బావుంటుందనమాట. దీన్ని చక్కగా కాళ్ళను మనం కొట్టించుకొచ్చిన కాళ్ళను చక్కగా క్లీన్ చేసుకొని కుక్కర్ వేసేసేయండి. ఎందుకంటే అవి ఇంకా బాగా ఉడకాలి. అండ్ ఈలోపు దాని మసాలాగా ఆహ్, ధనియాలు, మిరియాలు, ఎండు కొబ్బరి అండ్ ఎండుమిరపకాయలు ఇవి వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఎప్పుడైతే మనకి ఈ కాళ్ళు చక్కగా కుక్ అయినాయో దాన్ని తీసుకొని పక్కన పెట్టి ఆహ్, కొంచెం ఆయిల్ వేసుకొని అండ్ ఆనియన్స్ అండ్ మిర్చి చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ రెండు యాడ్ చేసుకోండి. అండ్ ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఏవైతే మనం వేటకాళ్ళు అయితే మనం పక్కన పెట్టుకున్నామో ఏటకాలని మిక్స్ చేసుకోండి. అందులో కలుపుకొని ఇంకొంచెం మగ్గిన తర్వాత దీనిలో యాజ్ యూజువల్ మనం ఏదైతే యాడ్ చేయాలనుకుంటున్నామో అవి యాడ్ చేయడమే. బట్ ఇక్కడ కొంచెం ఏంటనంటే కొత్తిమీర కూడా మనం యాడ్ చేసుకుంటాము. అండ్ కొత్తిమీర మంచి ఫ్లేవర్ మనకు తెలిసిందే కదా, సూప్ అయినా ఏదైనా నాన్ వెజ్ అంటే కొత్తిమీర లేకుండా అస్సలు బాగోదు. అండ్ దాని ఫ్లేవరే వేరనమాట. ఆ టైంలో ఒక the king అనమాట అది. అండ్ మటన్ పీసెస్ని మనం చక్కగా దానిలో యాడ్ చేసుకొని అవి కొంచెం మగ్గిన తర్వాత దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. దానిలో కొంచెం కారం యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వద్దు, ఎందుకనంటే మనం ఆల్రెడీ మసాలాలో ఎండుమిరపకాయలు వేసున్నాము కాబట్టి మనం దానికోసం సపరేట్గా ఎక్కువ కారం అయితే యాడ్ చేయొద్దు. అండ్ కొంతమంది అయితే అవాయిడ్ చేసేసేయండి ఆ కారాన్ని కూడా, ఎందుకనంటే కొంచెం ఎక్కువ కారం కావాలనుకున్న వాళ్ళు కారం యాడ్ చేసుకోండి. లేదు అని అంటే మనం ఆల్రెడీ మిక్స్ చేసిన దాంట్లో మనం ఆల్రెడీ కారం అనేది చాలా ఉంటుంది కాబట్టి ఆ కారమే సరిపోతుంది. అది ఆ పౌడర్ మనం ఇందులో మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని దీన్ని చక్కగా కలుపుకొని ఇంకొక టూ మినిట్స్ చక్కగా హీట్ అయ్యాక ఆ తర్వాత దీన్ని ఓపెన్ చేసి దీనిలో చక్కటి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకొని దాన్ని ఇంకొంచెం సేపు మరిగించిన తర్వాత మీరు ఏదైనా పౌడర్స్ ఉన్నాయి అంటే it's like ధనియాల పొడి కానీ లేదు మసాలా పొడులు కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయి యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం, మనం ఏదైతే కాళ్ళని కుక్ చేస్తున్నామంటే ఫస్ట్ విజిలేపించాం కదా, ఆ టైంలో వాటర్ అనేది వస్తుంది వాటికి. ఆ వాటర్ని పారబోయిద్దండి. ఆ వాటర్ని పక్కన పెట్టుకోండి. ఆ వాటర్నే ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకనంటే దానిలో ఉన్న ఆ బోన్స్లో ఉన్న గ్రేవీ కానీ ఏదైనా సరే ఆ సూప్లోనే ఉంటుంది. మనం దాన్ని పా పడేస్తే దాని రుచి టేస్ట్ అంతా పోతుంది. అందుకని చెప్పి ఆ వాటర్ని మళ్ళీ ఇందులో మిక్స్ చేసుకోవాలి. కాబట్టి మనం క్లీన్ చేసుకునేటప్పుడే నీట్గా క్లీన్ చేసుకోండి. ఇది చక్కగా మరిగిపోవాలండి. చక్కగా మరుగుతూ కనిపిస్తుంది మీకు కదా, కొంచెం దగ్గరికైతే సరిపోతుంది. అలా దగ్గరికి అయిన దాన్ని చక్కగా దింపుకొని రోటీస్ కానీ లేదు అని అంటే వేడి వేడి రైస్ కానీ తీసుకొని చక్కగా అందులో వేసుకొని తింటుంటే అలా ముక్కు నుంచి మనకి పట్టిన పడిసమంతా దిగిపోతుంది అనమాట. అంతేకాదు అండ్ క్లీన్ అయిపోయి నీట్గా హాయిగా ఫ్రెష్ మూమెంట్ వస్తుంది తమ్మికి కూడా. ఎందుకనంటే దీని సూప్లో ఉన్న బలం అలాంటిది. దీన్ని తరతరాలుగా మన పెద్దలు చెప్తున్నారు అని అంటేనే మనం దాన్ని లెక్క చేయాలి. ఈ విధంగా మేమైతే చేసేసుకున్నాం ఈరోజు. అండ్ టేస్టీ టేస్టీ కాళ్ళ సూప్ అనమాట. సూప్ అని చెప్పా కదా, కర్రీ కాదు సూప్ కాదు, అలా రెండు విధాలుగా చేసుకుంటే మనకి ఇంకా ఫ్రీగా ఉంటుంది తినడానికైనా తాగడానికైనా సరే. చూసారు కదండి, అంత చక్కటి సూప్ నాకైతే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మాకు కూడా కామెంట్స్ పెడతా ఉండండి, చెక్ చేయండి. ఈ video కంప్లీట్గా చివరి దాకా చూడండి, ఎందుకనంటే ఇంత టేస్టీ ఫుడ్ కూడా మనకి చేసుకోవడం ఇంత ఈజీనా అని అందరికీ తెలియాలి. అందుకనే మా videos అన్నీ, ఓకేనా. అండ్ మా videos కనుక ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe our channel and like చేయండి, షేర్ చేయండి. అండ్ ఇంకా మీకు తెలిసిందే కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ కంపల్సరీ కొట్టండి. మా నోటిఫికేషన్స్ అన్నీ మీరు చూడొచ్చు. And thank you so much to all. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you to all, thank you to all.